జయ గురుదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఇక ఇప్పుడు 3 రోజుల నుంచి శ్రీరామయాగం స్టార్ట్ అయిందండి. ఈ శ్రీరామయాగం కోసము మా గురువు గారు 5 నెలల క్రితమే దీక్ష తీసుకున్నారు. ఈ పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయం ఇది. ఈ పంచముఖ ఉమామహేశ్వర దేవాలయంతో పాటు ఇంకా 4 దేవాలయాలు మా దగ్గర స్థాపిస్తున్నారు. ఒకటి శ్రీ విద్యా గణపతిది, 2 అపరాజిత, 3 శ్రీరామయాగము, నెక్స్ట్ సూర్యుడు. ప్రతి ఒక్క దేవాలయం కోసం 4-5 మంత్స్, 4-5 నెలల నుంచి తన దీక్ష ప్రారంభించి ఇట్లా ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నారు గురువుగారు. తనకు ఒక శక్తి ఉందండి, అమ్మవారి శక్తి, దత్తాత్రేయుని శక్తి. ఆ శక్తితోనే తను ఇంత పెద్ద ప్రోగ్రాంలను చేస్తున్నారు. తను ఒక్కడే సంకల్పం చేసుకుంటాడు, అన్ని పదార్థాలు బంద్ చేస్తాడు ఈ దేవాలయం కోసం. ఇంత పెద్ద దేవాలయం సక్సెస్ చేస్తాడు. మా అందరి సహకారం కూడా తీసుకుంటారు, కానీ ముఖ్య పాత్ర మాత్రం మా గురువుగారిదే. మా గురువుగారు ఏ పూజ చేసినా, ఎంత పెద్ద ప్రోగ్రాం చేసినా, ఏ కార్యక్రమం చేసినా చాలా బాగా చేస్తాడండి. ఒక పద్ధతిగా, మంచి పద్ధతిలో చేస్తాడు. ఏదో చేద్దాము అయిపోయింది అని మాత్రం అన్నాడు. 3 డేస్ అయింది, ఈరోజు థర్డ్ డేనండి. మొన్న నుండి స్టార్ట్ అయింది. పొద్దున్న గణపతి పూజ నుంచి స్టార్ట్ అయింది. రాత్రికి 12 గంటల పర్యంతం వరకు ఇక్కడ పూజలు అవుతున్నాయి. అర్చనలు మొన్న 2 అర్చనలు అయినాయి, నిన్న 3 అర్చనలు అయినాయి, ఈరోజు 4 అర్చనలు, మొత్తం 9 అర్చనలతోని అందరికీ తీర్థం పెట్టి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాడు. ఇందులో కూడా చాలా బాగా అవుతున్నాయి ప్రోగ్రాంలు, ప్రశాంతంగా అవుతున్నాయి, చాలా బాగా అవుతున్నాయి. మొన్న రాత్రి కూడా జ్వాలతోరణం అయింది, అది చాలా మంచిది. ఆ జ్వాలతోరణం కింది నుంచి వెళ్ళడము, అందరి ఏది చేసినా ప్రజల ఆరోగ్యము కోసం చూస్తున్నారు, ప్రజల కోసమే చేస్తున్నారు మా గురువు గారు. ప్రోగ్రాం ప్రతిసారి ప్రొద్దున్న నుంచి ఎప్పుడు ప్రోగ్రాం స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఉండి నైట్ వరకు కంప్లీట్ చేసుకుని చాలా బాగా అవుతుంటాయి ప్రోగ్రామ్స్ మాత్రం చాలా బాగా అవుతాయి. చాలామంది జనాలు అంటే కొత్త కొత్త ప్రోగ్రామ్స్ అన్నమాట. ఈరోజు ఈ ప్రోగ్రామే అని కాదు, నెక్స్ట్ ఇంకో కొత్త ప్రోగ్రామ్, ఏ కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ అయినా అది సిద్ధాంతి గారి వల్లనే, ఎవరితోనైతే కాదు. ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ అయితే సిద్ధాంతి గారి వల్ల. ఏదైనా ఈరోజు ప్రొద్దున 6 గంటల నుండి స్టార్ట్ అయినాయి పూజలు. చాలా బాగా భజనతో స్వామివారిని ఇక్కడ భజనతోని తీసుకెళ్ళడం జరుగుతుంది అక్కడికి వేదిక వద్దకు. పొద్దున్న నుంచి స్టార్ట్ అయింది అర్చన కార్యక్రమము. ఇగో ఇప్పటి వరకు అయింది భజన అర్చనలు. ఒకటో అర్చన అయింది, ఇప్పుడు నైవేద్యం తీసుకెళ్ళిండ్రు.
భజనతో పాటు అర్చన చాలా బాగుందండి. ఇక్కడ మన ప్రోగ్రాంలో చాలా భజనలు చేయడము, తర్వాత అర్చనలతో పాటు నెక్స్ట్ ఈరోజు మొత్తం 4 అర్చనలు కదా, ఇంకా 3 అర్చనలు. అసలు టైం తెలియదు ఇక్కడ, ఏ కార్యక్రమం అయినా టైం తెలియదు. శ్రీ విద్యా గణపతి అప్పుడు స్వామి మొత్తం వరి ధాన్యాలు అంటే అన్నం వరికి సంబంధించిన ధాన్యాలు మొత్తం మానేసి అప్పుడు దీక్షలో ఉన్నారు. నెక్స్ట్ అపరాజిత అప్పుడు వరి సంబంధించింది, తర్వాత చక్కెరకి సంబంధించింది. ఇప్పుడేమో చక్కెర, సాల్ట్, ఉప్పు, పంచదార, ఉప్పు, పులుపు ఈ 3 బంద్ చేసి స్వామి 5 నెలల నుంచి దీక్ష. 5 నెలల నుంచి తను ఏం తీసుకుంటలేరు అవి. మేమేమో 15 రోజుల నుంచి, అసలు 15 రోజుల నుంచి ఫస్ట్ ఒక 2-3 రోజులు కొంచెం ప్రాబ్లం అయింది, కానీ దానికి అలవాటు పడిపోయినాం. అసలు సాల్ట్ ఉంది అని అనిపిస్తుంది. స్వామి ఏది చేసినా అసలు మేము స్వామి ప్రసాదం చేసి పెడతారు మాకు, అది తింటుంటే కూడా అసలు అందులో ఉప్పు లేదనే ఫీలింగ్ అయితే మాకు లేదు. స్వామి అంటే స్వామి నైవేద్యం పెట్టి ప్రసాదం పెడతారు, మేము కూడా ఇంట్లో అట్లనే తింటున్నాము. కానీ మాకు ఇంట్లో మంచిగా లేదు అసలు. తీసుకుని దీక్ష 15 రోజుల నుంచే రామయాగం కోసము సాల్ట్ లేనిది, ఉప్పు లేకుండా అది దీక్ష స్టార్ట్ చేసినాము. ఉప్పు, పంచదార, పులుపు ఆ 3 లేవు. కానీ కాకపోతే అవి 2 లేకుండా ఉండగలుగుతాం, కానీ ఉప్పు లేకుండా అయితే ఉండలేము. అది మా గురువుగారు 5 నెలల నుంచి ఉప్పు లేకుండానే స్టార్ట్ చేసిండ్రు ఆ దీక్ష రాముని కోసం. అయితే ఇప్పుడు మేమేంటిదంటే 15 రోజుల నుంచి మేము ఈ దీక్ష స్టార్ట్ చేసినాము. స్టార్టింగ్ ప్రాబ్లం అయింది. ఇప్పుడేమైంది అంటే మా గురువుగారు ప్రసాదం పెడితే అది నిజంగానే అందులో సాల్ట్ ఉందేమో అనే భావన మాకు అనిపిస్తుంది అనమాట. ఇంట్లో కూడా 15 రోజులు సాల్ట్ లేకుండానే కాదు దీక్ష సంకల్పం చెప్పిండు స్వామి. సాల్ట్ 15 రోజులు దీక్ష చేసినాం మేము. సాల్ట్, పులుపు, చక్కెర ఈ మూడు మానేసి దీక్షలో ఈ 3 తీసేపించిండ్రు స్వామి. అయితే ఈ 3 కూడా స్వామి ప్రసాదం ఇక్కడ స్వామి ప్రసాదం చేస్తారు నైట్. ఆ ప్రసాదం తింటుంటే కూడా అందులో సాల్ట్ లేదు కానీ మాకు ఉన్నది అనే భావన ఉంటుంది. ఇప్పుడు అట్లా అలవాటు అయిపోయింది. 15 రోజుల నుంచి మాకు సాల్ట్ లేదనే భావన లేదు. ఇప్పుడు సాల్ట్ ఉందేమో అన్నిట్లా అనే అందరికీ అట్లా 113 మంది ఉన్నాము, అందరికీ అట్లా. మళ్ళీ ఇంకొకటి చాలా ఆరోగ్యంగా ఉన్నాము, చాలా హెల్తీగా ఉన్నాము అందరం, సాల్ట్ లేకుండా అయినా. మా గురువు గారి గొప్పతనం అండి అది. అన్నీ మానేసి మాకు హెల్త్తో పాటు ఇంట్లో అన్నీ కూడా మంచిగా సమకూరుస్తున్నారు మా గురువు గారు. జై గురుదత్త.
వారికి పాదాభివందనాలు. ఈ అన్ని దీక్షలు కానీ ఏ పూజలు కానీ ఇంత పెద్ద పూజలు మనం చేయలేము, చేసుకోలేము. సంగారెడ్డి నుంచి గురువుగారి దయ వల్ల మేము అన్ని దీక్షలు కానీ పూజలు కానీ ఎక్కడెక్కడో చేయని పూజలు కూడా మేము గురువుగారి దయ వల్ల చేసుకుంటున్నాము. ఈ పూజలలో పాల్గొనడము, ఇవన్నీ దీక్షలు చేపట్టడము మా గురువుగారి దయ వల్లనే సాధ్యమవుతుంది. మేము గురువుగారి దయ వల్లనే చేస్తున్నాము. ఈ ఉప్పు కారము పులుపు లేకుండా, ఉప్పు పులుపు తీపి మూడు లేకుండా 15 రోజుల నుంచి 130 మంది ఈ దీక్షలో పాల్గొన్నారు. ఎవరికి ఎలాంటి ఇది కూడా కాలేదు. సాల్ట్ లేకుండా తినడం సాధ్యం కాదు కదా, ఏదున్నా ఏది లేకున్నా కానీ అంతా మా గురువుగారి దయ అంతే. ఇక్కడికి వస్తే అసలు ఎవరికి వెళ్ళాలని అనిపించదు. ఇక్కడ వాతావరణం కానీ ఏది కానీ అట్లా ఉంటుంది. చాలా బాగుంది. అసలు ఎట్లా అంటే ఎక్కడ కూడా చూడలేము ఇంత పెద్ద పూజలు కానీ, శిలా విగ్రహాలు కానీ, ఇలాంటి కట్టడం కానీ ఎక్కడ కూడా లేదు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి, మీడియా ద్వారా చూసిన వాళ్ళకి ఎంత అదృష్టవంతులు అంటే వాళ్ళకి ఇంకా మరో జన్మ ఉండదేమో అని మా గురువుగారి దయ వల్ల ఇదంతా సాధ్యము. ఇంత పెద్ద పూజలు కానీ వ్రతాలు కానీ ఎప్పుడు ఎవరు చేసుకోలేరు. స్వామి దయ వల్ల అందరం పాల్గొని అందరి జన్మ చరితార్థం అవుతుందని జై గురుదత్త.
జై గురుదత్త. గురువు గారికి పాదాభివందనాలు. నా పేరు మౌనిక, నేను పెద్ద కొడపగల్ నుంచి వచ్చాను. మేము ఈ 15 రోజుల నుంచి రామదీక్ష చేస్తున్నాము. దాంట్లో ఉప్పు, పులుపు, చక్కెర, తేనె, బెల్లం ఏది వాడకుండా దీక్ష చేపట్టినాం. అది చాలా అద్భుతంగా ఉంది. అది మనం రామనామంలో ఉన్నట్టే మనకు కనిపిస్తుంది. అట్లా రాముడు మనలో ఉండి ఇలా దీక్ష చేపట్టిండేమో అని అలా అనిపిస్తుంది. మా ఇదంతా గురువుగారి దయనే. మేము 15 రోజుల నుంచే ఇంత దీక్ష చేపట్టి ఇలా చేస్తున్నాం. స్వామి ఎన్నో రోజుల నుంచి ఇలా మా గురువుగారు సాల్ట్ తినకుండా ఏది తినకుండా అందరి కోసం కష్టపడి ఇవన్నీ చేస్తున్నాడు. ఇదంతా స్వామి దయనే, మాదేమీ లేదు. స్వామి సంకల్పం గొప్పది. ఇందులో స్వామిదే మెయిన్, మాదేం లేదు. గొప్పతనం అంతా గురువుగారిదే. గురువుగారు 113 మంది ఈ దీక్షలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వచ్చి మాకు ఇలాంటి సేవ చేసుకోవడం కూడా ఇంతవరకు చాలా ఇప్పటివరకు చేశాం, కానీ ఇలా సేవ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా గురువుగారి కష్టం వెనుక గురువుగారు డైలీ నిర్విరామంగా కృషి చేస్తున్నారు. మేము చేసేది దాంట్లో చిన్న సేవ మాత్రమే. గురువుగారి సేవలో మాదొక చిన్న పాత్ర.
గురువుగారి పాదపద్మాలకు నమస్కారములు. నా పేరు మాధవి, నేను పిట్లం నుండి వచ్చాను. ఇక్కడికి గురువుగారి దగ్గరికి మేము 2013 నుండి స్టార్ట్ అయ్యాము. ఎన్నో కార్యక్రమాలు చూసాము. పెద్ద పెద్ద చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తారు గురువుగారు. ఇక్కడ ఇప్పుడు మేము 16 రోజుల నుండి రామదీక్షలో ఉన్నాము. 16 రోజుల నుంచి మేము ఉప్పు, పులుపు, మళ్ళీ ఇంకా తీపి ఈ 3 పదార్థాలు విడిచిపెట్టి దీక్షలో ఉన్నాము. కానీ మా గురువుగారి దయ వల్ల మాకేంటంటే అది తినట్లేదు అన్న భావన మాత్రం ఏమాత్రం లేదు. ఎలా తిన్నా కూడా మేము బాగానే ఉన్నది అన్న ఉద్దేశము. అది శ్రీరాముని కృప కావచ్చు, గురువుగారి కృప. అది ఇంత పెద్ద కార్యక్రమాలు అయితే ఎక్కడా మేము చూడలేము. ఈ స్వామి దగ్గరికి వచ్చిన తర్వాతే మేము ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ చూడగలుగుతున్నాము. అంటే మా జన్మ కూడా ధన్యమైపోతుంది ఇక్కడికి వచ్చిన నుంచి. ఇప్పుడు ఈ శ్రీరాముని కూడా లోక కళ్యాణార్థమై స్వామివారు ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పూజలు ఎన్నో ఇప్పుడు ఈ 15 days 1 month నుంచి ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ యాగాన్ని చూస్తుంటే అయితే గొప్ప అనుభూతి. అందులోకి యాగశాలలోకి వెళ్ళామంటే ఆ రామనామం జపిస్తుంటే మనకు అసలు వేరేది ఏది గుర్తు కూడా రాదు. ఎంత గొప్ప నిర్వీచనమైన అనుభూతి కలుగుతుంది అన్నట్టు.
ఇలాంటి దీక్షలో ఉండడం, స్వామివారి దగ్గర మేము శిష్యులుగా ఉండడం మా పూర్వజన్మ సుకృతం అండి. జై గురు. ఈ రోజుతో కంప్లీట్ అవుతుందండి మాకు 16 రోజుల దీక్ష ఇది కంప్లీట్ అవుతుంది. ఇలాంటి దీక్షలు ఎన్నో ఉన్నాయి. చాతుర్మాస దీక్ష అని 4 మంత్స్ దీక్ష ఉంటుంది, మళ్ళీ నవరాత్రుల దీక్ష ఉంటుంది. ఇది రాముని కోసం మాత్రమే ఈ దీక్ష. గురువు గారు అయితే ప్రతిరోజు దీక్షలోనే ఉంటూ ఉంటారు. జై గురుదత్త అండి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!